అందరికీ నమస్కారం. కనుమ, భోగి, సంక్రాంతి శుభాకాంక్షలు. మొట్టమొదట ఏమంటే, మా ఏరియాలో ఏ పండగ అయినా అందరం కలిసి జరుపుకుంటాం. మా మిత్రులు, మా బంధువులు అందరు వచ్చినారు. భోగి అసలైన ముఖ్యం ఏంటంటే, చెడు జ్ఞాపకాలన్నీ పోయి కొత్త జ్ఞాపకాలు వచ్చేదే భోగి పండగ జరుపుకునేది. Wish you happy Bhogi to all.
అందరికీ నమస్కారం. అందరికీ భోగి శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అందరింట్లో బాగా జరుపుకోండి. సుఖ సంతోషాలతో అందరు బాగా ఉండండి. హ్యాపీ భోగి.
అందరికీ happy Sankranti, happy Bhogi, happy Kanuma.
ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. First of all, happy Bhogi ಎಲ್ಲರಿಗೂ. ನಾವು ಕರ್ನಾಟಕಲಿದ್ದ ಸಿಂಧನೂರಿನಿಂದ ಬಂದಿದ್ದೀವಿ. ಈ ಊರಿನಲ್ಲಿ ನಮ್ಮ ಅಜ್ಜಿಯ ಮನೆಗೆ ಬಂದಿದ್ದೀವಿ. ಇಲ್ಲಿ ಯಾವ ಹಬ್ಬ ಆದರೂ ಎಲ್ಲರೂ ಕಲ್ತು ಸೆಲೆಬ್ರೇಟ್ ಮಾಡ್ತಾರೆ. ಆದ್ದರಿಂದ ನಾವು ಅಲ್ಲಿದ್ದ ಇಲ್ಲಿ ಸೆಲೆಬ್ರೇಟ್ ಮಾಡೋದಕ್ಕೆ ಬಂದಿದ್ದೀವಿ. Thank you.
నమస్కారం అందరికి. మా సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు. మా ఏరియాలో అందరూ చిన్నాలు పెద్దవాళ్ళు అందరూ కలిసి పండగలు చేసుకుంటున్నాము. మా ఇంట్లో పిండి వంటలు అన్ని చేసేస్తాము. పొద్దున లేసి ముగ్గులు వేసాము.
మాకు ఈ ఏరియాలో చిన్న వాళ్ళనేది పెద్ద వాళ్ళనేది భేదంతరం లేదు. అందరం కలిసి పండుగ చేద్దాము. ఈ ఏరియాలో ఏదైనా కానీ అన్న వాళ్ళు, అక్క వాళ్ళు, చెల్లెండ్లు అందరం కలిసి చేసేద్దాం మేము. ఇది మా ఏరియా. నా పేరున ధన్యవాదాలు. వెంకన్న బావి.
నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ, పెద్దలు పిల్లలకి అందరికీ, శ్రేయోభిలాషులకి, మిత్రులకి, శత్రువులకి. ఒకటి మా కుటుంబ సభ్యులకి అందరికీ, ఇంకోటి గేర్ల శ్రేయోభిలాషులకి. ఒకటి ప్రతి ఒక్కటి శత్రువులైనా మిత్రులైనా అందరూ కలిసికట్టుగా ఉన్నారు ఇక్కడ. పెద్దలు కానీ పిల్లలు కానీ ఇంకోటి కానీ అందరూ సమాయత్తంగా చేస్తున్నారు. భోగి పంట అనేది ఒకటి ఇప్పుడు 18 ఏళ్ళ నుంచి ఎక్కడా లేదు. ఒక సజ్జత్ భాయ్, బాలకృష్ణ బాల్, జై బాలయ్య అనే లెక్క మీద ఉన్నారు. నా శ్రేయోభిలాషి మిత్రుడు శత్రుడు అయిన కాజాబాయ్. ఒకటి ఏమంటే ప్రతి ఒక్క ఆడపిల్ల, మా సరౌండింగ్లో ఆడపిల్లలు ప్రతి ఒక్కరు, పెద్దలు పిల్లలు ప్రతి ఒక్కరు నన్ను, నేను శత్రువైనా మిత్రుడైనా వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఒక సహకారం నుంచి మా పిల్లలు పెరిగే పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. ఇంకొకటి వీళ్ళు ముందు ముందు కాలానికి వీళ్ళు ముందు అభిప్రాయంగా ఏదైనా కానీ మంచి చెడు కానీ ఏదైనా కానీ సమానత్వంగా ఉండాలి. ఇంకోటి ఇదింత ఏరియాలో ఆదోని మండలంలో ఒక్కటి హిందూ ముస్లిం అనేది ఏది భేదం లేదు. ఒక్కటి మాకి ఏమంటే ముఖ్యంగా జిల్లా కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుతారు. అది అందులో వచ్చి మా సజ్జద్ భాయ్, మా ఖాజాబాయ్, మా భీమాస్వామి, ఇంకోటి మా సర్వేని, మా సెఫీ, ఇంకోటి మా శత్రువు మిత్రుడు ఇంకా ఎక్కువైనా మా గోవర్ధన జయవర్ధనం, ఇంకోటి మా అక్క గర్జమక్క, ఇంకొకటి ప్రతి ఒక్కటి సరౌండింగ్లో ప్రతి ఒక్కటి ఏదైనా కానీ కలిసికట్టుగా ఉన్నారు. కానీ ఇంకోటి ఇప్పుడు వీళ్ళ కాలం కాదు, రాబోయే కాలం వీళ్ళది. రాబోయే కాలం మేము ఉంటామో పోతామో తర్వాత విషయం. వీళ్ళు శత్రువులైనా మిత్రులైనా ఏదైనా కలిసికట్టుగా బాగా చదువుకొని పై స్థాయిలో ఉండాలని చెప్పి నేను కోరుతున్నా. దయించి మీరు మాకు సహకరించినందుకు చాలా సంతోషం.
ఆయన పేరు నేను చెప్తాను, వెంకన్న. ఈ ఏరియాకి పెద్ద మనిషి ఆయన. ఎందుకంటే ఇప్పటికి మూడో తరము, ఫస్ట్ తరము రెండో తరం అయింది, ఇప్పుడు నిలబడిన తరం అంతా మూడో తరం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనే కాన్సెప్ట్ అందరికీ ఆయన తరపున నేను చెప్తున్నాను. రేపు సంక్రాంతి శుభాకాంక్షలు.